ఈ ఇటాలియన్ సోనియా గాంధీ ఆ కోర్టుని సుప్రీం కోర్టు చేసింది సోనియా గాంధీ. ఔరంగజేబు గుర్రాలని మేపుతుండేనట, ఓ గాడిది గుర్రాలను మేపుతుండేనట. దానికి ప్రూఫ్ ఏంద్రా అంటే ప్రూఫ్ ఏం లేదు, పాన్ తినుకుంటా ఓడో వాగిండు, అది ప్రూఫ్ లెక్క యాక్సెప్ట్ చేసిండ్రు, దాన్ని వక్ఫ్ ల్యాండ్ గా డిక్లేర్ చేసిండ్రు. ఎంత మిస్యూజ్ ఉంటుందో ఈ చట్టాన్ని అంటే వక్ఫ్ ఇష్యూస్ అన్ని వక్ఫ్ ట్రైబ్యునల్ పోవాలి. వక్ఫ్ ట్రైబ్యునల్ జడ్జిలందరూ వాళ్ళు ఇక ఎవడదన్నా హిందూదన్నా ఎవడదన్నా క్రిస్టియన్ దన్నా ఎవరిదన్నా గవర్నమెంట్ ప్రాపర్టీ మీద వక్ఫ్ క్లెయిమ్ చేసుకుంటే వీళ్ళందరిగా ముస్లిం జడ్జిలు చెప్పినట్టు చేయాలన్నట్టు వీళ్ళు. ఇది కాంగ్రెస్ పార్టీ 95లో చేసిన ఈ దేశానికి, హిందువులు ముస్లిం పక్కకు పెట్టి దేశానికి తెచ్చిన అతిపెద్ద దరిద్రం ఇది జ్యుడిషియల్ పవర్ చేయటం. దానికి మళ్ళా 2013లో ఈ ఇటాలియన్ సోనియా గాంధీ వక్ఫ్ ట్రైబ్యునల్ ఏదైనా జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ హైకోర్టులో అపీల్ చేసుకోలేవు, సుప్రీంకోర్టులో అపీల్ చేసుకోలేవు. అంటే 1995లో వక్ఫ్ బోర్డుకి జ్యుడిషియల్ పవర్ కోర్టు అధికారం ఇచ్చి ఆ కోర్టుని సుప్రీం కోర్టు చేసింది సోనియా గాంధీ 2013లో. 2014 ఎలక్షన్లు గెలవని వీళ్ళంతా ముంచింది ఎవరు? మొత్తం దేశాన్ని ముంచిండ్రు, మళ్ళా హిందూ సమాజాన్ని, క్రిస్టియన్ సమాజాన్ని, నాన్ ముస్లిం సమాజాన్ని అన్నింటి ముంచిండ్రు, గవర్నమెంట్ ప్రాపర్టీలు ముంచిండ్రు. గుట్టల బేగంపేట మన హైదరాబాద్ లో హైటెక్ సిటీ దగ్గర ప్లాట్లు చేసిండ్రు, కొనుక్కున్నారు, అందరు హిందువులే కొనుక్కున్నారు. కొనుక్కుంటే ఒక రోజు పోయి వక్ఫ్ బోర్డు వాడు పోయి అది మా ల్యాండ్ అంటాడు. ఆ చక్క వక్ఫ్ ట్రిబ్యునల్ పోతుంది. వక్ఫ్ ట్రిబ్యునల్ పోతే ఆడ జడ్జి అడుగుతాడు, ఎట్లా మీ ల్యాండ్ అని. 400 సంవత్సరాల కిందనట ఔరంగజేబు దాన్ని గిఫ్ట్ ఇచ్చిండట. ఔరంగజేబు గుర్రాలని మేపుతుండేనట, ఓ గాడిది గుర్రాలను మేపుతుండేనట. దానికి ప్రూఫ్ ఏంద్రా అంటే ప్రూఫ్ ఏం లేదు, పాన్ తినుకుంటా ఓడో వాగిండు, అది ప్రూఫ్ లెక్క యాక్సెప్ట్ చేసిండ్రు, దాన్ని వక్ఫ్ ల్యాండ్ గా డిక్లేర్ చేసిండ్రు. వక్ఫ్ ల్యాండ్ గా డిక్లేర్ అయినాక రెవెన్యూ సిస్టమ్ లా వక్ఫ్ అని వస్తే కథం, దాన్ని ఏం చేయరాది, ధరణి వానికి రాదు, భూభారతి వానికి రాదు. వేరే మతం వాళ్ళది ఏ ప్రాపర్టీ అయినా క్లెయిమ్ చేస్తే కథమిగా వాడు వక్ఫ్ ట్రిబ్యునల్ పోవాలి, ఆడ ఏం జడ్జిమెంట్ వస్తే దాన్ని బట్టి ఉండాలి జిందగీ భర్. హైకోర్టు వనిక లేదు, ఏం లేదు. మేము చేసిన ఈ సవరణ వల్ల అటువంటి వాళ్ళు అందరూ హైకోర్టుకు పోవచ్చు, సుప్రీంకోర్టుకు పోవచ్చు, రొటీన్ జ్యుడిషియల్ ప్రాసెస్లో కేసులు కొట్లాడవచ్చు. ఏ రకంగా ఇది అన్యాయమైన చట్టమో ఈ ముస్లిం నాయకులు చెప్పాలి. ఏ రకంగా అన్యాయం ఇది? నువ్వు ఆమ్దాని మొత్తం మింగుతున్నావు. ఈ షబీర్ అలీ ఇస్తుంటాడు, ఉట్టి ఓవైసీ కాదండి, కాంగ్రెస్ ముస్లింలు కూడా ఉంటారు ఇలా. వీళ్ళందరూ నాయకులందరూ కలిసి మింగుతున్నారు. ఈ వక్ఫ్ ట్రిబ్యునల్ అందరూ సున్నీలే ఉంటారు. ఇప్పుడు షియాలు ఉండరు, పస్మందాలు ఉండరు, ఆగాఖాన్లు ఉండరు. ఇప్పుడు అన్ని రకాలుగా బ్యాక్వర్డ్ ముస్లిమ్స్ కూడా ఇందులో ఈ మేనేజ్మెంట్లో భాగంగా, లేడీస్ కూడా మేనేజ్మెంట్లో భాగంగా కూడా ఉండే విధంగా ఈ రూపకల్పన జరిగింది అమెండ్మెంట్ యాక్ట్. దీన్ని ఇతర రెవెన్యూ రికార్డు డిజిటైజేషన్ అయినట్టు వక్ఫ్ ప్రాపర్టీస్ కూడా డిజిటైజేషన్ చేసి టెక్నాలజీని వాడుకోవటం వల్ల ఇంకా మంచి స్ట్రీమ్ లైనింగ్ అవుతుందని మన యాక్ట్లో మనం అమెండ్మెంట్ చేసుకున్నాం.
ఇది ఈ దేశానికి ఒక థ్రెట్గా మారిన చట్టం ఉండే. దాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చి దేశ భవిష్యత్తుని కాపాడడం, గరీబ్ ముస్లిమ్స్ని కాపాడడం, క్రిస్టియన్స్ని కాపాడతాం, హిందువులను కూడా కాపాడతాం, మన గవర్నమెంట్ ప్రాపర్టీలను కాపాడతాము. వక్ఫ్ నుంచి వచ్చిన ఆమ్దానిని గరీబ్ పిల్లలకి, ముస్లిం పిల్లలకి అందేటట్టు చేస్తాం.